కొబ్బరి నీళ్లలో ఎలక్ట్రోలైట్లు పుష్కలంగా ఉంటాయి. ఒక నిర్దిష్ట వయసు తర్వాత శరీరంలో అదనపు పొటాషియం కూడా మంచిది కాదు. కాబట్టి పెద్దలు కొబ్బరి నీళ్లను తక్కువ పరిమాణంలో తాగాలని వైద్యులు చెప్తున్నారు. అధిక పొటాషియం గుండె ఆరోగ్యాన్ని మరింత దిగజార్చుతుంది. మూత్రపిండాల సమస్యలున్నవారు కొబ్బరి నీళ్లు తక్కువగా తాగాలి. ఎందుకంటే ఇలాంటి వారిలో తమ శరీరాల ద్వారా అదనపు పొటాషియంను సరిగ్గా ఫిల్టర్ చేయలేరు. ఇది రక్తంలో అధిక స్థాయి పొటాషియంకు దారితీస్తుంది. దీనివల్ల కండరాల బలహీనత, గుండె కొట్టుకోవటంలో హెచ్చుతగ్గులు, తీవ్రమైన సందర్భాల్లో గుండెపోటు కూడా వచ్చే ప్రమాదం ఉందంటున్నారు నిపుణులు. అలాగే డయాబెటీస్లో కూడా కొబ్బరి నీళ్లు తక్కువగా తాగాలని నిపుణులు చెప్తున్నారు. డయాబెటీస్ బాధితులు కొబ్బరి నీళ్లు ఎక్కువగా తీసుకుంటే వారి రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. అంతేకాకుండా షుగర్ లెవెల్స్ అదుపులో ఉండకపోవచ్చు. అందుకే మధుమేహం రోగులు కొబ్బరి నీళ్లు తాగే ముందు వైద్యుడి సలహా తీసుకోవటం మంచిది. అంతేకాదు, తక్కువ రక్తపోటు సమస్య ఉన్నవారు కూడా కొబ్బరి నీళ్లు తాగకూడదు. కొబ్బరి నీళ్లు తాగటం వల్ల రక్తపోటు తగ్గుతుంది. ఇది తల తిరగటం, అలసట, మూర్ఛ వంటి సమస్యలకు దారితీస్తుంది. అందుకే లో బీపీ సమస్యతో బాధపడేవారు కొబ్బరి నీళ్లు తాగకండి. అధిక రక్తపోటుతో బాధపడేవారికి ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. కొంతమందికి కొబ్బరి నీళ్ల వల్ల అలర్జీ వచ్చే అవకాశం ఉంటుంది. చర్మంపై దద్దుర్లు, దురద, వాపు, శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది, తీవ్రమైన సందర్భాల్లో ఎనాఫిలాక్సిస్ వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మీకు కొబ్బరి నీళ్ల వల్ల అలర్జీ ఉంటే త్వరగా గ్రహించి వాటికి దూరంగా ఉండటమే మేలంటున్నారు నిపుణులు. కొంతమందికి కొబ్బరి నీళ్ల వల్ల అలర్జీ వచ్చే అవకాశం ఉంటుంది. మీకు కొబ్బరి నీళ్ల వల్ల అలర్జీ ఉంటే త్వరగా గ్రహించి వాటికి దూరంగా ఉండటమే మేలంటున్నారు నిపుణులు.